Vruschika rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prasna sastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగబలం, గుణబలం చూద్దామండి. vruschika rasi వారికి 4 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం vruschika rasi వారికి 4వ సంఖ్య చాలా వరకు శుభకరం ఉన్నదండి. వారికి నవగ్రహాలు అన్ని గ్రహాలు మాత్రం అనుకూలంగానే ఉన్నాయి, చెడుగా అయితే లేదు. శని మహారదశ జాతకం, కుజ మహారదశ జాతకం. శని మహారదశ అంటే శని ముఖ్యంగా కుటుంబకారకుడు, అలాగే మాత్రం చూడాలంటే శ్రమకారకుడు, ఆరోగ్యకారకుడు, ఆయుష్కారకుడు. అలాగే చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏ పనైనా సరే మాత్రం ధర్మబద్ధంగా నడిపించే గ్రహం. ఆ గ్రహానికి రాహు మిత్రుడు కాబట్టి రాహు గవ్వలు పడ్డాయి, చాలా 4 గవ్వలు పడ్డాయి, శుభయోగమే పడ్డాయి. అలాగే కుజగ్రహం భూమికారకుడు, సోదరకారకుడు, అలాగే చూడాలంటే మిత్రకారకుడు, యోధకారకుడు, పోరాడే స్వభావం ఉన్న గ్రహం. కాబట్టి ఈ రాశి వారికి 4వ సంఖ్య పడటం శుభకరం ఉంటుంది. వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మనం తాగే వస్తువు కూల్ డ్రింక్స్ కావచ్చు, జ్యూస్ కావచ్చు, లేదా మనం పిల్లలకు తాపించే కొన్ని వాటర్తో కలిపిన లిక్విడ్తో కలిపిన వస్తువులు కావచ్చు. ఆ వ్యాపారం చేసేవారు, టానిక్ వ్యాపారం చేసేవారు, డ్రగ్స్, మెడికల్ డ్రగ్స్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. కానీ వీరి కళలు కూడా నిజమయ్యే అవకాశం ఉంటుందండి. పగటి కళలు అయితే కాదు, నిద్రలో పడిన నైట్ కళలు, తెల్లారుజామున కళలు ఇది అయ్యే అవకాశం ఉంటుంది, నిజమయ్యే అవకాశం ఉంటుంది. చేసే వృత్తిది కావచ్చు, వ్యాపారంది కావచ్చు, లేదా వీరి లక్ష్యంది కావచ్చు, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి వీరికి దరిచేరే అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు తగాదాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, అన్నదమ్ములతో విరోధాలు, అలాగే రక్త సంబంధం వారితో విరోధాలు, భార్యాభర్తలతో విరోధాలు, సంతాన అరిష్టాలు, బాలరిష్ట దోషాలు, గండనష్ట చిక్కులు, చికాకులు ఇలాంటివి ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం గవ్వలు వీరి జాతకానికి 10 గవ్వలు పడ్డాయండి. 4 4 2 10 గవ్వలు. కానీ సూర్యమహారదశ వీరి జాతక బలానికి ముఖ్యంగా ఆదివారం వీరికి మాత్రం కలిసి రాదు. కానీ మీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆదివారం వీరి జాతక బలానికి కొన్ని వ్యవహారాలు అయితే మాత్రం ఆదివారం చేయటం మంచిది వీరి జాతక బలానికి. కానీ ఆరోగ్య బలం గురించి, రెండవది మానసిక శక్తి కోసం మాత్రం ఖచ్చితంగా మాత్రం సూర్యనారాయణమూర్తిని పూజ చేయటం, ఆదిత్య హృదయం పారాయణ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి vruschika rasi వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.